Praise the lord. ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యమును మనము చదువుకుందాం. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మను మిమ్మును దేని యందు అధ్యక్షులుగా నుంచెనో ఆ యావత్ మందను గూర్చి మీ మట్టుకు మిమ్మను గూర్చి జాగ్రత్తగా ఉండుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చెప్పబడుతున్నటువంటి వాక్య భాగము లేక వాక్యభావము, అపోస్తులుడైన పౌలు గారు తన యొక్క పనంతటిని ముగించి ఈ లోకయాత్రను ముగించబోయే సమయంలో అక్కడ సంఘానికి అధికారులుగా ఉన్నటువంటి వారు లేకపోతే పెద్దలుగా ఉన్నటువంటి వారితో ఈ మాటలు చెప్తూ ఉన్నారు. అయితే నా ఉద్దేశము అది కాదు కానీ, లేక నా యొక్క అంశము ఆ విషయము కాదు, కానీ ఇక్కడ క్లియర్గా అపోస్తులుడైన పౌలు గారు ద్వారా దేవుడు తెలియచేస్తున్నటువంటి ఒక చక్కని అంశాన్ని మనము ధ్యానం చేసుకోబోతున్నాం. ఏమిటంటే, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన స్వరక్తము, సొంత రక్తము చేత నిన్ను సంపాదించాడు. నిన్ను సంఘములో చేర్చడానికి దేవుడు పడ్డ ప్రయాస మామూలు ప్రయాస కాదు. దేవుడు నీయందు కనికరపడి ఏ యోగ్యతయు లేనటువంటి నిన్ను నన్ను తన శరీరములో ఒక భాగముగా మార్చడానికి తన రక్తముని మన కొరకు దారబోసాడు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అందుకని ఇదే పౌలు గారు తన పత్రికలలో ఒక చక్కని మాటను తెలియజేస్తారు. ఏమిటంటే, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. దేవునికి స్తోత్రం. చాలామంది అనుకుంటారు, నా జీవితము చాలా సులువుగా నాకు దక్కింది, చాలా సంతోషముగా దక్కింది, చాలా ఈజీగా వచ్చేసింది నా జీవితం అని అనుకుంటారు. వాస్తవానికి ప్రియమైన దేవుని జనాంగమా, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్క సహోదరి సహోదరుడికు దేవుని సేవకునిగా నేను తెలియచేస్తున్నటువంటి విషయం ఏమిటంటే, దేవుడు నిన్ను విలువ పెట్టి కొన్నాడనే విషయం మర్చిపోతున్నాం. ఈరోజు నువ్వు గడుపుతున్నటువంటి ప్రతి క్షణము లేక నువ్వు అనుభవిస్తున్నటువంటి ప్రతి సెకను దేవుడు తన యొక్క రక్తము చేత సంపాదించి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యము. అటువంటి ఆ గొప్ప భాగ్యమును ఈరోజు చాలామంది దుర్వినియోగం చేస్తూ ఉన్నారు, చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అయితే ప్రియమైన దేవుని బిడలారా, ఈరోజు దేవుని సేవకునిగా మీకు తెలియచేస్తున్న విషయం ఏమిటంటే, తన సంఘముగా లేకపోతే తన శరీరంలో ఒక భాగముగా నిన్ను మార్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నిన్ను భాగముగా మార్చాలనే ఉద్దేశంతో తన రక్తమంతటిని నీ కొరకు ధారపోశాడు. అయితే ఆ విషయాన్ని నువ్వు మర్చిపోయి స్వల్పకాలము కొరకు, అల్పభోగము కొరకు దేవుణ్ణి తృణీకరించే వ్యక్తులుగా మారిపోతున్నావేమో. ఆయన చేసిన త్యాగాన్ని మర్చిపోతున్నావేమో. ఆయన యొక్క గొప్ప త్యాగము నిర్లక్ష్యము చేసి దేవుడిచ్చినటువంటి ఆ మహోన్నత జీవితాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నావేమో. ప్రియమైన దేవుని బిడలారా, ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో ఆయన ఆరాధించే వ్యక్తిగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. నువ్వు విలువ పెట్టి కొనబడ్డావు కనుక బట్టి ఆ విలువ పెట్టి కొనబడిన జీవితాన్ని దేవునికి అర్పించాలని ఆశపడుతున్నాడు. కనుక ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు ప్రభువా. నీ బిడ్డలు ప్రభువా, నిజమే, నువ్వు కార్చినటువంటి రక్తాన్ని దుర్వినియోగం చేస్తున్నారేమో, నిర్లక్ష్యం చేస్తున్నారేమో. దయతో నీ బిడ్డలను అందరిని క్షమించండి. మరలానైనా ప్రభువా, నీ చేతుల్లో మేము ఈవిడే గొప్ప భాగ్యమును దయచేసి ప్రతి ఒక్కరిని నీ రాజ్యపు వారసులుగా చేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.